ఫేషియల్ హెయిర్ అప్పటికప్పుడు తీయడం కాదు, పర్మనెంట్గా రాకుండా ఉండాలంటే లేజర్ ట్రీట్మెంట్ అక్కర్లేదు, ఇది రెగ్యులర్గా వాడినా చాలు. అవే ఈ రెండు Arm pearl beauty hair removal powder and hair removal oil మాట. ఈ పౌడర్ వల్ల ఫేస్ మీద హెయిర్ రిమూవ్ అయితే ఈ ఆయిల్ ఏమో అస్సలు హెయిర్ పెరగకుండా చేస్తుంది మన ఫేస్ మీద. హెయిర్ రిమూవల్ పౌడర్ని వాటర్తో కలిపి మిక్స్ చేసి అప్లై చేసుకోవాలి. నుదుటి పైన, చెంపలు, గడ్డం, పెదవుల పైన ఎక్కడ హెయిర్ ఉంటుందో అక్కడ యాంటీ క్లాక్ డైరెక్షన్లో రుద్ది ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఆరిన తర్వాత మరలా నీళ్ళతో తడుపుకొని ఒకసారి రుద్ది వాష్ చేసేసుకోవాలి. ఈ ప్రొడక్ట్స్ వల్ల హెయిర్ రాలిపోతుంది, మళ్ళీ సరిగ్గా పెరగదు, వచ్చినా చాలా వీక్ అయిపోతుంది. టూ త్రీ మంత్స్ వాడితే కనుక ఇంకా అసలు హెయిర్ అనేదే రాదు. తర్వాత A R M pearl beauty hair removal ఆయిల్ని అప్లై చేసి మసాజ్ చేసుకోవాలి. ఈ ప్రోడక్ట్ వాడిన వాళ్ళకే తెలుస్తుంది ఎంత బాగా పనిచేస్తుందో. అసలు నొప్పి లేకుండా ఫేస్ మీద హెయిర్ ఎంత బాగా వెళ్ళిపోయింది ఏంటి అనిపిస్తుంది. నాకు కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ ఉన్న వాళ్ళకి భలే తెలుస్తుంది. ప్రోడక్ట్ లింక్ కావాలంటే కామెంట్ చేయండి, లేదా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి.